లార్డ్, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకు తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్థానమును ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మన నీతిని అనుసరించి చేసిన క్రియలు కాదండి. అంటే మన మంచితనము కాదు, మన పరిశుద్ధత కాదు, మన నీతి కాదు, ఇవేమీ కాదు. కానీ కేవలం అంట దేవుని యొక్క కనికరం చొప్పునే మనకి పునర్జన్మ సంబంధమైన స్థానము దొరికింది. అంటే ఈ లోకంలో చనిపోయే మనము దేవుని రాజ్యంలో జీవించుటకు దేవుని యొక్క కనికరము, ఆయన కృప మనకి దొరికి ఉన్నది. అంతేకాదు, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. అంటే చూడండి, చాలామంది అంటారు, మరి క్రీస్తు లేడు కదా, మరి క్రీస్తు పునరుద్ధానుడయ్యి అవరోహణమైపోయి వెళ్ళిపోయినాడు కదా, పరలోక రాజ్యంలో వెళ్ళిపోయినాడు కదా, మరి క్రీస్తు లేడు కదా అని చాలామంది మరి అనుకుంటూ ఉంటారు. నిజమే, యేసయ్య ఈ లోకంలో లేడు. ఆయన శరీరధారిగా మరి పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏం చేసినాడంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకి ఇచ్చాడు. ఎందుకు పరిశుద్ధాత్మను మనకి ఇచ్చాడంటే, ఒక మనిషి హృదయం మారినప్పుడు, ఆ హృదయంలో ఏ పాపం లేనప్పుడు తను నీటి వల్ల బాప్తిసము పొందితే కానీ ఈ పరిశుద్ధాత్మ శక్తి అతనికి మరి దయచేరదు. మరి చాలామంది ఆత్మను పొందుకుంటారు, మరి భాషలు మాట్లాడతారు, అంటే రక్షణ లేకుండానే. ఎంత రక్షణ లేకుండా ఆత్మను పొందుకున్నాను, భాషలు మాట్లాడినను ఈ పరిశుద్ధాత్మ నూతన స్వభావము కలగాలి అంటే గనక రక్షణ మెయిన్ ఇంపార్టెంట్. రక్షణ ఉంటేనే పరిశుద్ధాత్మ దేవుడు మనతో సహవాసం చేస్తాడు. ఆ రక్షణ ఉంటేనే, ఆ రక్షణతో పాటు హృదయము మార్చుకుంటేనే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మరి ప్రయాణిస్తూ ఉంటాడు, మనతో నడుస్తూ ఉంటాడు. అదే కాకుండా నువ్వు ఎటు వెళ్ళాలో ఆయన నీకు గైడ్ చేస్తూ ఉంటాడు. అందుకే యేసయ్య మరి ఆ పరలోక రాజ్యంలోకి వెళుతూ ఆదరణకర్తకు పరిశుద్ధాత్మను మనకి అనుగ్రహించున్నాడు. ఇది మరి ఎవరి కృప? అది దేవుని యొక్క కనికరం మాత్రమే. నీ నీతో, నా నీతో, నీ మంచితనమో నా మంచితనమో కాదు. దేవుని యొక్క కనికరం చొప్పునే దేవుడు ఇదంతా కూడా మనుషులకి అందించున్నాడు. అంత గొప్ప దేవుడికి ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, సర్వశక్తిమంతుడా, పరలోకమందున మా తండ్రి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. రాజు నా పరమ తండ్రి యేసయ్య, నీతిగల దేవుడు నా పరమ తండ్రి, న్యాయమయ తండ్రి నా పరమ తండ్రి. అవును నా పరమ తండ్రి, మా మంచి కాదు, మా క్రియలు కాదు నా పరమ తండ్రి, మా పరిశుద్ధత కానే కాదు, కేవలం నీ కనికరమే. నీ కనికరంతోనే పునర్జన్మ సంబంధమైన నా పరమ తండ్రి స్థానము మాకు దయచేసిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రములు.
అయ్యా, అదే రీతిగా నూతన స్వభావం నా పరమ తండ్రి దయచేసి ఆదరణకర్తగా నీ పరిశుద్ధాత్మను మాకు ఇచ్చి తోడుగా వచ్చిన విధానం బట్టి నీకే స్తోత్రములు అయ్యా, వందనములు దేవానికే స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నా పరమ తండ్రి ప్రతి ఒక్క బిడ్డని కనికరించండి, దీవించండి అయ్యా, కృప చూపించండి నా పరమ తండ్రి. అదే రీతిగా నా పరమ తండ్రి ఎంతమంది నీ బిడ్డలు ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి, ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా పరమ తండ్రి వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డని కనికరించమని నా పరమ తండ్రి. అయ్యా, నీ దాసుని దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా నా పరమ తండ్రి holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, కృపగల తండ్రి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.